ఈ సంక్రాంతికి వస్తున్న తెలుగు సినిమాల్లో ఓ భారీ బడ్జెట్ సినిమా రిజల్ట్ ఏంటో తేలిపోయింది. Raja Saab సినిమా ఊహించినంత రేంజ్లో అయితే అస్సలు లేదు. హర్రర్ సినిమా అన్న ఫీలింగ్ రాదు. కామెడీ కూడా వర్కౌట్ అవ్వలేదు. చివరకు ఫాంటసీ జోనర్ అంశాలతో కూడా మ్యాజిక్ చేయలేదు. నాయనమ్మ సెంటిమెంట్ కాదు కదా, చివరకు హీరోయిన్లతో ప్రభాస్ చేసే రొమాంటిక్ కామెడీకి సంబంధించిన సీన్లు కూడా తెర మీద పేలవంగా మారిపోయాయి. ఫలితంగా ఓ మోస్తరు హిట్ అయినా అవుతుందని జనాలంతా అనుకున్న సినిమా కాస్త అటర్ ఫ్లాప్ దిశగా పయనిస్తోంది. కాదు కాదు, ఈ సినిమా బాగుంది, సోషల్ మీడియాలోని ఓ మాఫియా వల్లే ఈ సినిమాకు నెగిటివ్ ప్రచారం జరుగుతోంది. వాళ్ళ సినిమా కూడా సంక్రాంతికి బరిలో ఉంది కాబట్టి వాళ్ళ సినిమాకు హిట్ టాక్ రావడం కోసం, వాళ్ళ సినిమాకు హైయెస్ట్ కలెక్షన్ రావడం కోసం పని గట్టుకుని మరి Raja Saab సినిమాపై కుట్ర చేస్తున్నారంటూ review వీడియోల కింద కొంతమంది కామెంట్లు చేస్తూ ఉండవచ్చు కాక, సోషల్ మీడియాలోనూ హార్డ్ కోర్ ప్రభాస్ అభిమానుల నుంచి ఈ తరహా పోస్టులు కొన్ని కనిపిస్తూ ఉండవచ్చు కాక. కానీ వాస్తవం ఏమిటంటే నేనే కాదు, సోషల్ మీడియాలోని ప్రతి రివ్యూవర్ కూడా ఈ సినిమా బాగోలేదనే చెప్తున్నారు. కుట్రలు గట్రా ఏమైనా ఉంటే ఎవరో ఒక్కరైనా ఈ Raja Saab సినిమా బాగుందనే చెప్పాలి కదా. సూపర్గా ఉంది, అద్భుతంగా ఉందంటూ review వీడియోలు యూట్యూబ్లో కనిపించాలి కదా. యూట్యూబ్లో మీరు ఎక్కడ వెతికినా సరే Raja Saab సినిమా హిట్ అయింది అన్న review అయితే కనిపించదు. దీన్ని బట్టి అయినా అర్థం చేసుకోవచ్చు ఈ Raja Saab సినిమా ఫైనల్ రిజల్ట్ ఏంటన్నది. తెలుగు రాష్ట్రాల్లోనే పరిస్థితి ఇలా ఉంటే ఇక నాన్ తెలుగు రాష్ట్రాల్లో అంటే తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమా రిజల్ట్ ఏంటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అయితే ఇంటా బయట ఈ Raja Saab సినిమాకు ఇలాంటి టాక్ ఎందుకు వస్తుంది? అసలు Raja Saab సినిమా విషయంలో జరిగిన మిస్టేక్స్ ఏంటి? ప్రభాస్ Raja Saab సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది? ప్రభాస్ అభిమానులను కూడా ఈ సినిమా ఎందుకు మెప్పించలేకపోతుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ప్రభాస్ Raja Saab సినిమాకు నెగిటివ్ టాక్ రావడానికి మొట్టమొదటి కారణం దర్శకుడు ఎంచుకున్న కథ. ఈ సినిమా ప్రమోషనల్ ఇంటర్వ్యూలోనే Maruthi గారు పదే పదే ఓ విషయాన్ని చెప్పుకొచ్చారు. నేను ప్రభాస్ గారి వద్దకు తీసుకెళ్ళింది హర్రర్ కామెడీ కథనం. చివరకు అది కాస్త ఆయన ఇమేజ్కు తగ్గట్టుగా హర్రర్ ఫాంటసీ జోనర్గా మార్చాల్సి వచ్చింది. స్క్రిప్టును రాసేందుకే ఏడాది పాటు టైం తీసుకున్నాను. పర్ఫెక్ట్గా స్క్రిప్ట్ రెడీ అయిన తర్వాతే సినిమాను మొదలుపెట్టామంటూ దర్శకుడు Maruthi గారు చాలా చాలా క్లారిటీగా వివరాలను చెప్పుకొచ్చారు. ఏడాది పాటు అంత కష్టపడి రాసిన ఈ సినిమా స్క్రిప్టులో ఎన్ని బొక్కలు ఉన్నాయన్నది ఇప్పుడు ప్రభాస్ అభిమానులే లెక్కలు తేల్చుతున్నారు. నాయనమ్మతో సెంటిమెంట్ అన్నారు, అది వర్కౌట్ అయ్యేట్టుగా ఒక్క పాటనైనా సరిగా రాయించలేకపోయారు. ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అవ్వడానికి నానా తిప్పలు పడ్డారు. ఏపీలోని ఓ మారుమూల గ్రామం నుంచి హీరో గారు ఓ పని మీద హైదరాబాద్కు వస్తారు. ఆ పని మీదనే హీరో ఉన్నాడా అంటే అస్సలు ఆ పనిలోకి దిగకుండానే ఆటోను దారి మళ్లించి హీరోయిన్ దారిలోకి వెళ్ళేలా చేశారు. చర్చి నేపథ్యంలో కొంత కథను సాగదీశారు. ఆ తర్వాత మరో హీరోయిన్ ఎంట్రీ ఇస్తుంది. సముద్రఖని మనవరాలి క్యారెక్టర్లో వచ్చే హీరోయిన్ను చూసినప్పుడే అనిపిస్తుంది ఈమె వెనక ఎవరో ఉన్నారని. చివరకు అన్నంత పని జరుగుతుంది. సముద్రఖని ఉండే ఇల్లు, అతను తిరిగే ఏరియా, అతని వాలకం, వేషధారణ అన్నీ చూస్తే బ్రతికి చెడ్డ ఓ మధ్యతరగతి వ్యక్తిలా కనిపిస్తాడు. తీరా చూస్తే హీరోకే ఏకంగా కోటి రూపాయల సూట్ కేసులను పంపిస్తాడు. అదెలా సాధ్యం అన్నదానికి అసలు లాజిక్లు అడగకూడదు.
చీమల దూరని చిట్టడివి, కాకులు దూరని కారడవి అంటూ సినిమా స్టార్టింగ్లోనే ఓ బంగ్లాను చూపిస్తారు. తాతయ్య ఆత్మ ఉండే ఆ దయ్యాల కొంప అడవి నడి మధ్యలో ఉంటుంది. అయినా సరే సినిమాలోని క్యారెక్టర్లకు మాత్రం ఎంచక్కా ఇంటర్నెట్ పనిచేస్తూ ఉంటుంది. వీడియో కాల్స్ చలాకీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతేకాదండి, అసలు దెయ్యాల కొంపలోకి వెళ్ళమన్న ఫీలింగే సినిమాలో నటీనటులకు ఉండదు. ప్రియుడితో కలిసి ఓ రిసార్ట్కు వచ్చినట్టుగా హీరోయిన్ల ప్రవర్తన ఉంటుంది. హీరో కూడా వాళ్ళతో రొమాన్స్ చేస్తూ ఉంటాడు. పదే పదే వెరైటీ వెరైటీ పొట్టి బట్టలను వేసుకుంటూ మేకప్లను వేసుకుంటూ ఎవరి గదుల్లో వాళ్ళు తొంగుంటుంటారు. అది దయ్యాల కొంపనా లేక హనీమూన్ రిసార్టా అన్నది దర్శకుడికే తెలియాలి. రొట్ట రొటీన్ కామెడీ సీన్లో అయినా సరే స్క్రీన్ ప్లేతో మ్యాజిక్ చేయొచ్చు, ఎంగేజింగ్గా తీయొచ్చు. అనిల్ రావిపూడి చేసే పని అదే. కానీ మారుతి గారు మాత్రం ఈ రాజాసాబ్ సినిమాను ఎంగేజింగ్గా తీయలేకపోయారు. వచ్చిన పని ఏంటో మర్చిపోయి అసలు లక్ష్యాన్ని మధ్యలోనే వదిలేసి హీరో గారు చేసే ఫీట్లను చూస్తుంటే అసలు ఈ సినిమా కథను ప్రభాస్ గారు ఎందుకు ఒప్పుకున్నారా అనిపిస్తోంది. ఇక ఈ రాజాసాబ్ సినిమా రిజల్ట్ నెగిటివ్గా ఉండడానికి రెండో ప్రధాన కారణం బలమైన విలనిజం లేకపోవటం. అసలు విలన్ లక్ష్యం ఏంటన్నది సగటు సినీ ప్రియుడికి అర్థం కాకుండా పోవటం. సంజయ్ దత్ను మొదట్లో ఓ అనామకుళ్లాగా చూపించారు. మొదట్లో అతడికి డబ్బు మీద ఆశ ఏమీ ఉండదు. కానీ సడన్గా ఒకే ఒక్క సన్నివేశం వల్ల డబ్బు అంటే అతనికి ఆశ పుడుతుంది. ధనరాశులపై మక్కువ పెరుగుతుంది. ఆ ఆశ అతడిని ఎక్కడి దాకా తీసుకెళ్ళిందన్నదే ఓ రకంగా ఈ సినిమా కథ. కానీ అతడిలో కొత్త కొత్త యాంగిల్స్ ఉన్నాయంటూ నానా రకాల శక్తులను అతనికి ఆపాదించి అతడు బలమైన క్షుద్ర శక్తి అంటూ ఎలివేషన్ ఇప్పించారు. బొమన్ ఇరానీ పాత్రను సడన్గా సెకండ్ హాఫ్లో రప్పించి కొంత సాగదీశారు. ఆ బంగ్లా ఏంటో, మాంత్రిక శక్తులతో సావాసం చేస్తున్న సంజయ్ దత్కు పుస్తకాలతో పనేంటో, అందులోనూ ఆత్మలను ఎలా కంట్రోల్ చేయాలన్న దానికి సంబంధించిన పుస్తకాలు కూడా ఆ బుక్ షెల్ఫ్లో ఉండడం ఏంటో ఆ దర్శకుడే తెలియాలి. సంజయ్ దత్ ఆత్మకు లేని శక్తి ఏదీ లేదంటారు. అతడిని ఆపడం ఎవరి తరమో కాదంటారు. మరి అలాంటి మహాశక్తివంతుడే క్లైమాక్స్లో ఎలా ఓడిపోయాడు అన్నదానికి లాజిక్లు చూపించలేదు. ఆ సంగతిని పక్కన పెడితే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు హీరోను వెతుక్కుంటూ ఆ బంగ్లాలోకే ఎందుకు వస్తారో తెలియదు. ఆ బంగ్లాలోంచి వాళ్ళంతా బయటకు వెళ్ళిపోతే విలన్కు వచ్చే నష్టం ఏమిటో తెలియదు. వాళ్ళను అక్కడే ఉంచితే వచ్చే లాభమేంటో కూడా తెలియదు. పోనీ వాళ్ళ ప్రాణాలతో అయినా సంజయ్ దత్ ఆత్మకు పనిపడిందా అంటే అది లేదు. వాళ్ళను హింసించింది లేదు, చిత్రహింసలు పెట్టింది లేదు, ముప్ప తెప్పులు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది లేదు. అసలు ప్రభాస్ను ఆ బంగ్లాలోనే ఉంచితే సంజయ్ దత్కు కలిగే లాభం ఏంటన్నది దర్శకుడు ఎప్పటికైనా చెప్పగలడా? పోనీ తాను అనుకున్న విషయాన్ని అయినా సరే సరిగా చెప్పగలిగాడా అంటే అది లేదు. విలన్కు ఒకరి ప్రాణం కావాలి, అమావాస్య రోజు ఆ ప్రాణం పోవాలి. సినిమాలో సంజయ్ దత్ను క్షుద్ర శక్తులు కలిగిన వ్యక్తిలా చూపించారు. హిప్నాటిజం కూడా తెలుసునట. ఆత్మలా మారి అందరికీ కనిపిస్తూ ఉంటాడు కూడా. అదేదో ఎవరి ప్రాణం తీయాలో వాళ్ళ దగ్గరకు ఆత్మలా వెళ్ళి తన పనిని కంప్లీట్ చేసుకోవచ్చు కదా. ఇంత సింపుల్ టాస్క్ కోసం ప్రభాస్ను ఆ బంగ్లాలోకి రప్పించాల్సిన పని ఏంటన్నది మారుతి గారి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇక ఈ రాజాసాబ్ సినిమా రిజల్ట్ నెగిటివ్గా ఉండడానికి మూడో ప్రధాన కారణం Confusing screen play. అసలు ఈ సినిమా ద్వారా దర్శకుడు Maruthi ఏం చెప్పాలనుకున్నారన్నది ఆడియన్స్కు కన్వే కాకుండా పోయింది. నిజంగా దయ్యాలు ఉన్నాయని చెప్పాలనుకున్నారా, లేక దయ్యాలు ఆత్మల వంటి సమస్యలకు కూడా సైన్స్ ద్వారా పరిష్కారం లభిస్తుందని చెప్పాలనుకున్నారా అన్నదానికి క్లారిటీ ఇవ్వలేకపోయారు. కాసేపు ఆత్మలు అంటారు, క్షుద్ర పూజలు అంటారు, మూడు అమావాస్యలు అంటారు, పనిలో పనిగా హిప్నాటిజం అని కూడా అంటుంటారు. సైకాలజీ, మెటాఫిజిక్స్, ఆకల్టు, షట్చక్రాలు, ప్యారలల్ వరల్డ్ అంటూ సగటు సినీ పీరియడ్కి అర్థం కాని పదజాలాలన్నీ వాడేశారు. తీరా చూస్తే ఏ ఒక్క విషయానికి కూడా లాజికల్ ఎండింగ్ ఇవ్వలేకపోయారు. చాలా సినిమాల్లో దయ్యాలకు సంబంధించిన సమస్యలకు దేవుడి ద్వారానే పరిష్కారం చూపినట్టుగా చూపించేవారు. ఈ సినిమాలో వెరైటీగా ఉంటుందని ప్యారలల్ లైఫ్ అంటూ ఓ ట్రాక్ను రాస్తున్నారు. హీరో ఆ బంగ్లాలోంచి బయటకు వెళ్ళిపోవాలన్నా, సంజయ్ దత్ ఆత్మ అతడిని కంట్రోల్ చేయకుండా ఉండాలన్నా ఒకే ఒక్క పరిష్కారం ఉంటుందట. హీరో గారు ఆ బంగ్లాలో ఉంటూనే కళ్ళు మూసుకుని కూర్చొని ఏకాగ్రతతో ఆలోచిస్తూ మరో సరికొత్త ప్రపంచంలోకి అతడి మైండ్ను తీసుకెళ్లాలట. ఆ సరికొత్త ప్రపంచంలోకి హీరో వెళ్ళాక అక్కడ ఉంటూనే, అంటే ఆ సరికొత్త ప్రపంచంలో ఉంటూనే ఈ బంగ్లాలో విలన్తో హీరో పోరాడాలట. వినడానికే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది కదా. సినిమాలో సీన్లు కూడా అచ్చం అలాగే వస్తూ ఉంటాయి. మొదటి నుంచి లాజిక్ లెస్ సీన్లతోనూ, అర్థం పర్థం లేని పాటలతోనూ, పెద్దగా నవ్వేరాని కామెడీ సీన్లతోనూ విసిగెత్తిపోయి ఉన్న సగటు సినీ ప్రేక్షకుడిని బొమన్ ఇరానీ క్యారెక్టర్ చావుగొట్టినంత పనిచేసింది. ఆయన ఏదేదో చెప్తూ ఉంటారు, తెర మీద సీన్లు మాత్రం ఏవేవో వస్తుంటాయి. బొమన్ ఇరానీ క్యారెక్టర్ వచ్చినప్పటి నుంచి క్లైమాక్స్ సీన్ వరకు కూడా తెర మీద ఏం జరుగుతుందో అర్థం కాక, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక గందరగోళానికి గురవుతారు. ప్యారలల్ లైఫ్ నేపథ్యంలో రాసుకున్న ఈ స్క్రీన్ ప్లే వల్ల కథకు మంచి కంటే చెడే ఎక్కువగా జరిగింది. పోనీ అర్థమయ్యేలా అయినా ఆ సీన్లను మరింత జాగ్రత్తగా రాసుకుని ఉంటే సినిమా రిజల్ట్ ఇంకాస్త బెటర్గా ఉండేదన్నది వాస్తవం. ఇక ఈ సినిమా రిజల్ట్ ఇలా ఉండడానికి నాలుగో ప్రధాన కారణం మొదటగా అనుకున్న కథను మార్చేయటం. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే వీరిద్దరి కాంబినేషన్లో ఓ సినిమా రాబోతుందంటూ ఓ ప్రకటన వచ్చింది. హర్రర్ కామెడీ జోనర్ నేపథ్యంలో కథ ఉంటుందని తెలిసి సినీ ప్రియులంతా విస్తుపోయారు. డైనోసార్ లాంటి ప్రభాస్ నుంచి హర్రర్ కామెడీ జోనర్ వస్తే వర్కౌట్ అవుతుందా అని వింతగా చూసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అసలు ఈ ప్రాజెక్ట్ ఇక ఉండదేమో అన్న వార్తలు కూడా చాన్నాళ్ల పాటు నడిచాయి. చివరకు ప్రభాస్ గారికి రాసి పెట్టి ఉంది కాబట్టి Maruthi గారితో ఈ raja saab సినిమాను తీయాల్సి వచ్చింది. నిజానికి మొదటగా ఓ పాడుబడిన థియేటర్ నేపథ్యంలో కథను అనుకున్నారు. దానికి raja డీలక్స్ అనే పేరును కూడా అనుకున్నారు. పాడుబడిన థియేటర్ను రెనోవేట్ చేసి దాన్ని అమ్మటం అన్నది హీరో గారి టాస్క్. అందులో ఉన్న తాతయ్య ఆత్మ ఆ థియేటర్ను అమ్మకుండా చేస్తూ ఉంటుంది. ఈ కథా నేపథ్యంలో తాతయ్య ఆత్మకు మనవడికి మధ్య కాన్ఫ్లిక్ట్ను ఏర్పాటు చేసి ఈ కాంబినేషన్లో హర్రర్ కామెడీ సినిమాను తీయాలని అనుకున్నారు. అది కాస్త అటు తిరిగి ఇటు తిరిగి ఈ ఫాంటసీ హర్రర్ జోనర్గా రూపుదిద్దుకుంది. ఈ మార్పు అన్నది సజావుగా జరగకుండా కేవలం గ్రాండియర్ నేచర్ కోసమే జరిగినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ప్రభాస్ రేంజ్కు తగ్గిన కథను రాసుకోలేకపోవడం అనేది దర్శకుడు చేసిన బ్లండర్ మిస్టేక్. కనీసం ఓ హర్రర్ కామెడీ జోనర్ సినిమా కథను అయినా సరిగా రాసుకోలేకపోవడం అనేది Maruthi చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్. ఓ చిన్నపాటి హీరోతో ఈ సినిమాను తీసి ఉంటే రిజల్ట్లో కాస్త కూస్తో తేడా ఉండేదేమో. ప్రభాస్ వంటి పాన్ ఇండియా రేంజ్ హీరోతో ఈ సినిమాను తీయటం వల్ల రిజల్ట్ తేడా కొట్టిందన్నది వాస్తవం. ఆయన ఇమేజ్ ముందు అడ్డదిడ్డంగా రాసుకున్న ఈ కథ ఆనలేదు. ఇవి raja saab సినిమాకు నెగిటివ్ టాక్ రావడానికి నాలుగు ప్రధాన కారణాలు. దర్శకుడు రాసుకున్న కథలో బలం లేదు, కథనం కూడా గ్రిప్పింగ్గా లేదు, కామెడీ వర్కౌట్ అవ్వలేదు, తెర మీద కనిపించే నటుల్లో కూడా సీరియస్నెస్ కనిపించదు. దయ్యాల బంగ్లాలో ఉన్న వాళ్లే భయపడకుండా తాపీగా ముచ్చట్లు పెట్టుకుంటుంటే థియేటర్లో కూర్చున్న ఆడియన్స్కి మాత్రం హర్రర్ ఫీలింగ్ ఎలా కలుగుతుందో చెప్పండి. అడుగడుగునా దర్శకత్వ లోపం కనిపించింది. ఇక మ్యూజిక్ సంగతి సరే సరే, కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలు అన్న సామెత చందంగా ఈ raja saab సినిమా ఫ్లాప్ అవడానికి కూడా ఎన్నో కారణాలు ఉన్నాయి. ఏది ఏమైతేనేం ప్రభాస్ గారి కెరీర్లో ఓ ఫ్లాప్ సినిమాను Maruthi ఇచ్చాడనమాట. చూడాలి మరి సంక్రాంతి పండుగ సెలవుల కారణంగా ఫ్లాప్ టాక్తో కూడా raja saab సినిమా మంచి కలెక్షన్లను సాధిస్తుందా, లేక కమర్షియల్గా సక్సెస్ అవుతుందా, లేక ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు తప్పవా అన్నది. ఇదండి raja saab సినిమాకు ఎందుకు ఇలాంటి టాక్ వస్తోంది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.